AITUC గుర్తింపు సంఘంగా గెలవడంతో అనేక పెండింగ్ కార్మిక సమస్యలను స్ట్రక్చర్ మీటింగ్ లో చర్చించడం జరిగిందని Singareni collieries workers union A I T U C రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొర్మి రాజ్ కుమార్ అన్నారు. శనివారం భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని AITUC కొమరయ్య భవన్లో భూపాలపల్లి బ్రాంచ్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజ్ కుమార్ మాట్లాడారు. సింగరేణి వ్యాప్తంగా నవంబర్ ఇరవై ఎనిమిదిన జరిగిన స్ట్రక్చర్ మీటింగ్లో పది రకాల డిమాండ్లపై యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో AITUC భూపాలపల్లి బ్రాంచ్ కార్యదర్శి Motapalukula Ramesh, branch vice president Matangi Ramachandar, assistant branch సెక్రటరీలో గురిజేపల్లి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సింగరేణిలో స్ట్రక్చర్ సమావేశాలు ప్రారంభమైనాయి. ముఖ్యంగా గుర్తింపు కార్మిక సంఘంతో కొత్తగూడెంలో నిన్న ఇరవై ఎనిమిదో తారీఖున మొన్న జరిగింది. అదేవిధంగా ఏరియాలో కూడా ఆర్జీ త్రీలో జరిగింది, ఇవాళ ఆర్జీ వన్లో జరుగుతూ ఉన్నది. కొత్త భూపాలపల్లిలో కూడా ఈ నెల అయిపోద్ది కాబట్టి ఈ నెలలో తప్పక సమావేశం పెట్టాలి, ఎందుకంటే లాస్ట్ డే ఉంది. అదేవిధంగా మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున సుదీర్ఘకాలంతో పాటు ఏమి సమస్యలు పరిష్కారం కాక పెండింగ్ ఉన్న ఈ సందర్భంలో AITUC గెలిచిన తర్వాత వెంటనే ఈరోజు మీటింగులు పెట్టమని చెప్పడం జరిగింది. దానికి మీటింగ్ షెడ్యూల్ కూడా ఇచ్చారు. మొన్న ఇరవై ఎనిమిదిన డైరెక్టర్ లెవెల్లో మీటింగ్ జరిగింది. డిసెంబర్లో చైర్మన్ గారితో జరుగుద్ది, దాని తెల్లారి జేసీసీ కూడా జరుగుద్ది. అంటే ఇలాంటి స్ట్రక్చర్ సమావేశాల్లో కార్మికుల సమస్యలు పెండింగ్ ఉండి ఆ సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి ఒక వేదిక. దాంట్లో ముఖ్యంగా మొట్టమొదటిసారి ఈ సమావేశం జరిగింది కాబట్టి ఎన్సిడబ్ల్యూ లెవెన్త్లో కవర్ కాని అలవెన్స్లు సింగరేణిలో ఉన్న పదకొండు అలవెన్స్లను పెంచడానికి అడిగినాం దాన్ని. ఎందుకంటే ఇప్పటికే కాలాతీతమైంది, వేజ్ బోర్డు అయిపోయి చాలా రోజులు అయింది. ఇక్కడ దీని సందర్భంగా దీన్ని పెంచమని అడిగినాం. దాన్ని పెంచడానికి ఫైనాన్షియల్ అప్లికేషన్ ఉంది కాబట్టి ఒకసారి చైర్మన్ గారితో మాట్లాడి తొందరలో దీన్ని అలవెన్స్లు పెంచి అమలు చేస్తామని యాజమాన్యం చెప్పింది. అంతేకాకుండా కార్మికులకు సంబంధించి ఓపెన్ కాస్ట్లో ఆపరేటర్లు డి గ్రేడ్ నుంచి సి గ్రేడు, సి గ్రేడ్ నుంచి బి గ్రేడు వేకెన్సీలు లేవు అని చెప్పి మేనేజ్మెంట్ అడిగి కాలయాపన చేస్తామన్నారు. సుమారు ఆరు సంవత్సరాలు అయిపోయింది. ఇంతవరకు వాళ్ళకు ప్రమోషన్లు ఇచ్చే పరిస్థితి లేదు. దాన్ని సింగరేణిలో అన్ని ఓపెన్ కాస్ట్లో కేవలం హండ్రెడ్ డంపర్సే ఉన్నాయి, హండ్రెడ్ టన్ను డంపర్సే ఉన్నాయి. థర్టీ ఫైవ్ డంపర్స్ కానీ ఈ డంపర్స్ లేని కారణంగా వీళ్ళకి సబ్జెక్ట్ వేకెన్సీ అవసరం లేదు, టైం బౌండ్ పెట్టండి అని చెప్పి ఏదైతే వే పెండింగ్లో ఉన్న D to C grade, C to B గ్రేడ్లకు సంబంధించి టైం బౌండ్లో ఇచ్చేయండి అని చెప్పిండ్రు. దాని డి టు సి మాత్రం రెండేళ్ల కాల పరిధిలో వాళ్ళకి ఇవ్వాలి వేకెన్సీలతోని నిమిత్తంతో. కానీ వేకెన్సీలతోని నిమిత్తం లేకుండా మూడేళ్లకు అందరికీ ఇవ్వాలని చెప్పినాం. అదేవిధంగా D to C to B కూడా అదే అమలు చేస్తారు.
అదేవిధంగా సింగరేణిలో ఎన్ మైనస్ వన్ అనేది ఎక్కడ పోయినా కార్మిక సోదరులు, ముఖ్యంగా సూపర్వైజర్లు, ఆపరేటర్లు, ఫిట్టర్, ఎలక్ట్రీషియన్లు బాయిల మీద అడుగుతూ ఉన్నారు. దీనివల్ల కార్మిక సింగరేణికి ఆర్థిక పరంగా నష్టం లేదు. ఇవైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేది ఏంటంటే ఈరోజు మాకు ఆ యొక్క ప్లేడే రాకపోవడం వల్ల మిషన్ ఐడియల్ పెట్ట ఐడియల్ పెట్టాల్సి వస్తూ ఉన్నది. కాబట్టి అది మాకు ఇస్తే మంచిదని చెప్పి వాళ్ళు అడ్జస్ట్ దాన్ని కూడా మేనేజ్మెంట్తో మాట్లాడినాం, దాన్ని కూడా అతి త్వరలో అమలు చేస్తామని చెప్పారు. ఇకపోతే ఇన్సెంటివ్ పాలసీ సింగరేణిలో రెండు వేల పదిహేనులో కొత్త ఇన్సెంటివ్ పాలసీ తెచ్చిన తర్వాత కార్మికులకు అది పెద్ద అందుబాటులో లేదు, ఎవరికి వచ్చే పరిస్థితి లేదు. దాన్ని పునరుద్ధరణ చేయమని చెప్పినాం, మార్చమని చెప్పినాం, రేట్లను పెంచమని కూడా చెప్పినాం డబ్బులను. దానికి ఐఈడి వాళ్ళు సింగరేణి వ్యాప్తంగా మళ్ళీ తిరిగి అన్ని మైన్స్లో వాళ్ళ నామ్సాన్ని తీసుకొని దానికి సంబంధించిన వాళ్ళతో మాట్లాడి, మైన్ మ్యాన్లతో మాట్లాడి దీన్ని పెంచడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దాంట్లో మేము కూడా అన్ని బాయిలలో ఎట్లయితుందో దాని పాత దాని నష్టమేంది, కొత్తది లాభమేంది, ఇది మేము కూడా తయారు చేస్తూ ఉన్నాం. అతి త్వరలో అది కూడా మనం అమలు చేసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా మైనింగ్ స్టాఫ్ ట్రేడ్స్మెన్లు, ఆపరేటర్లకు సూటబుల్ ఎంప్లాయ్మెంట్ అంటే ఒక మైనింగ్ స్టాఫ్ ఎడోర్మెన్ కానీ, మైనింగ్ సర్దార్ కానీ, షార్ట్ ఫైర్ కానీ, ఎలక్ట్రికల్ సూపర్వైజర్ లేకపోతే ఫిట్టర్లు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ వాళ్ళ సర్టిఫికెట్ ఓనర్, వాళ్ళని తీసుకోవడమే సర్టిఫికెట్లతో తీసుకుంటా ఉన్నారు. అదే ఒకరేమో మైనింగ్ వాళ్ళకేమో స్టాట్యూటరీ సర్టిఫికెట్ ఇన్స్పెక్టరేట్ నుంచి ఇస్తారు, వీళ్ళకి టెక్నికల్ బోర్డు ఇస్తారు. వీళ్ళను అన్ఫిట్ చేసి అనారోగ్య కారణంగా ఏదైనా అన్ఫిట్ అయితే సర్ఫేస్ జనరల్ మజూరు ఇస్తారు. అసలు సర్ఫేస్ జనరల్ మజూరు హార్డ్ వర్కే అది, ఈ బండ ఇసుక లేకపోతే మిగతా మోయాల. మరి సూపర్వైజ్ చేయడానికి అన్ఫిట్ ఎందుకు చేయాలి అని చెప్పి మేనేజ్మెంట్ ఒప్పించడం. ఫస్ట్గా అర్జెంటుగా మైనింగ్ అండ్ ఎలక్ట్రికల్ సూపర్వైజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మెడికల్ ఇన్వాలిడేషన్ అయ్యి ఏమైనా ఇబ్బందులైనా సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ఫిట్టర్, ఎలక్ట్రీషియన్లు, ఆపరేటర్లు మాత్రం ఒకసారి ఐఈడి వీళ్ళు కొంతమంది ముగ్గురితో కమిటీ వేసారు. ఆ కమిటీలో నిర్ణయం తీసుకొని పాజిటివ్గా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా సింగరేణి వ్యాప్తంగా సుమారుగా రెండు వందల పైచిలుకు కార్మికులు, డిస్మిస్ కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ గతంలో అవకాశం ఇచ్చారు, కానీ అవకాశం ఇచ్చారు కానీ ఐదేళ్లలో రెండు సంవత్సరాలైనా వంద వంద మస్టర్లు ఉండాలని పెట్టింది. అది రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు కరోనా పీరియడ్, అది అది చేయలేని పరిస్థితి ఉన్నారు కాబట్టి వాళ్ళకి రెండేళ్లలో కాలేదు. మేము మేము కోరింది ఏంటంటే సున్నా మాస్టర్లు అంటే ఏ మాస్టర్ వంద మాస్టర్లు లేకున్నా రెండు సంవత్సరాల్లో వాళ్ళకి ఇవ్వాలని కోరినాం. దీన్ని ఒకసారి మాట్లాడి చెప్తామని చెప్తా ఉన్నారు. ఏదైనా దీన్ని అమలు చేయమని చెప్పి గట్టిగా పెట్టినాం. జేఎంటీలు మాత్రం ఎవరైతే సర్టిఫికెట్ హోల్డర్లు నలభై ఎనిమిది మంది ఉన్నారు వాళ్ళను మాత్రం తీసుకోవడానికి ఒప్పుకున్నారు. ఈ యొక్క మిగతా నూట నలభై మంది ఉన్నారు, అందులోనూ వాళ్ళను తీసుకోవాలంటే మీరు సున్నా సున్నా మస్టర్లు అడుగుతూ ఉన్నారు కాబట్టి మేము ఒకసారి మాట్లాడి చెప్తామన్నారు. అందులో ప్రత్యేకంగా ఏం చెప్పినామంటే అందులో కూడా ట్రేడ్స్ మెన్లు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, ఎక్స్టర్నల్గా వచ్చిన వాళ్ళు.
వాళ్ళను తీసుకుంటప్పుడే వాళ్ళు ఇనిషియల్ పీరియడ్ ఏం తీసుకున్నారో అదే ఇవ్వమని అడుగుతా ఉన్నాం. మిగతా వాళ్ళని మాత్రం గ్యారెంటీగా సున్నా మస్టర్లు ఉన్నా వాళ్ళని అమలు చేయాలి, లేదా ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే లీగల్ కోర్టుకు పోయినా కోర్టు అవకాశం ఇవ్వమంటుంది, అంటే మేనేజ్మెంటే ఇవ్వాలని చెప్పి మేము కోరినాం. అదేవిధంగా సింగరేణిలో మెరిట్ స్కాలర్షిప్ పేరు మీద కార్మికుల అధికారుల పిల్లలు బాగా చదివి వాళ్ళ ర్యాంకు తెచ్చుకుంటే పదివేల రూపాయలు వాళ్ళకు బహుమతి ప్రోత్సాహం ఇచ్చేది. అది గత ఆర్థిక సంవత్సరం రెండు వేల టార్గెట్ రెండు వేలు వాళ్ళకి ఏదైతే అది రావాలో ర్యాంక్ రావాలో అది వస్తే తప్ప ఇచ్చే పరిస్థితి లేదు. రెండు వేలు ఎంతమందికి ఏడుగురికి మాత్రమే వచ్చింది, కానీ యాభై ఏడు స్లాట్స్ ఉన్నాయి, మిగిలిపోయిన యాభై. దాన్ని రెండు వేల ర్యాంకు నుంచి ఎనిమిది వేల ర్యాంక్ చేయమని అడిగినాం, మేనేజ్మెంట్ ఒప్పుకుంది. పదివేల ప్రోత్సాహం నుంచి యాభై వేలు అడిగినాం. ఆ అమౌంట్ మాత్రం దాన్ని ఎంత చేయాలో చెప్పి త్వరలో చెప్తామని చెప్పారు. అదేవిధంగా మిగిలిపోయిన క్యాడర్ స్కీములు ఉన్నాయి, సర్ఫేస్లో పనిచేస్తున్న క్యాడర్ స్కీములు, ముఖ్యంగా పారామెడికల్ కానీ, కెమిస్ట్ కానీ, సర్వే కానీ, ఎస్ఎన్పిసి కానీ, ఇవన్నీ క్లర్కల్ కానీ పెండింగ్లు ఉన్నాయి. వాటిని ఒకసారి చూడమని చెప్పిన వాటిని యాజమాన్యం ఇది మేనేజ్మెంట్తో మీరు ఒకసారి మీరు ఏం అడుగుతా ఉన్నారో వాటిని మీరు ఇవ్వండి, మీ ప్రతిపాదనలు ఇవ్వండి, మేము తప్పక అమలు చేస్తామని చెప్పి వాళ్ళు అన్నారు. మారు పేర్లకు సంబంధించి అదేవిధంగా వెల్ఫేర్ సెక్షన్లో, అదేవిధంగా ఐఆర్లో, విజిలెన్స్ విభాగాల్లో పెండింగ్లు ఉన్నాయి. సింగరేణిలో జగమెరిగిన సత్యం ఏంటంటే జీపీరావు హయాంలో ఎనభై మూడు ప్రాంతంలో ఈ సింగరేణికి మ్యాన్ పవర్ అవసరం ఉన్నప్పుడు అప్పుడు రన్నింగ్ బ్యాచ్ని పెట్టి వేల మందిని తీసుకున్నారు. అందులో ఆనాడున్న భౌగోళిక పరిస్థితులు కానీ ఉన్న పరిస్థితులు, ఉద్యోగాలు లేక ఆనాడేదో మారు పేర్ల మీద ఎక్కినట్టుగా అఫీషియల్గా మేనేజ్మెంటే ఒప్పుకున్నారు. దాన్ని వన్ టైం సెటిల్మెంట్ చేయండి, ఇది వాళ్ళ పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఈరోజు ఇరవై సంవత్సరాలు చేసిన కూడా డిస్మిస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వన్ టైం సెటిల్మెంట్ చేసి ఎవరెవరైతే పెండింగ్ కేసులు ఉన్నాయో వాటిని పరిశీలన చేసి మ్యాక్సిమం ఇచ్చేయమని చెప్పినా వాటిని చైర్మన్ గారితో మాట్లాడి దాన్ని ఇవ్వడానికి సంబంధించిన ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎంబీబీఎస్ సీట్లది కూడా ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి మనం రామగుండంలో మన డబ్బులతో పెట్టుకున్న హాస్పిటల్ మీద కాలేజీలో ఏడు సీట్లు కూడా సరిగ్గా అమలు చేయలేని పరిస్థితి. దాన్ని వెంటనే ఢిల్లీకి మేనేజ్మెంటు మన బృందాన్ని పంపించైనా ఏడు సీట్లు సింగరేణి మేనేజ్మెంట్ పిల్లలకు, అధికారుల పిల్లలకు వచ్చే విధంగా వీళ్ళకి సపరేట్గా పెట్టే విధంగా చేయమని చెప్పినాం. దాన్ని కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదే కాకుండా ఈరోజు సింగరేణి AITUC గెలిచినప్పుడు గతంలో కార్మిక వర్గానికి ఇన్సెంటివ్ పాలసీని పెట్టిన ప్రోత్సాహక బహుమతులు, ఎందుకంటే ఆబ్సెంటిజం తగ్గించాలని ప్రోత్సాహక బహుమతులు గతంలో AITUC హయాంలో పెట్టినాం. ఆనాడు సైకిళ్ళు, టిఫిన్లు, లేకపోతే కుక్కర్లు ఇలాంటివన్నీ తీసుకున్నాం. కానీ ఈనాడు ఏంటిదంటే కంపెనీలో ఆబ్సెంటిజం పెరుగుతూ ఉన్నది. ఇప్పటికీ భూపాలపల్లిలో ముప్పై ఐదు నుంచి నలభై పర్సెంట్ ఉంది, అట్లా సింగరేణి వ్యాప్తంగా ఉంది. దీన్ని జర అదుపు చేయాలంటే ఒక కాంపిటీషన్ రెండు ఇరవై మస్తుల చేత ఇది ఏదైనా కొన్ని గిఫ్ట్లు ఏర్పాటు చేయమని చెప్పినాం. దాన్ని డిసెంబర్ నుంచి మార్చి వరకు దీన్ని అమలు చేయడానికి సంబంధించిన కసరత్తు జరుగుతుంది. దాన్ని ఎల్లుండి మేము చైర్మన్ గారు కలుస్తాం. ఏమేమి పెట్టాలనేది కూడా మన ప్రతిపాదనలు సిద్ధం చేసి కార్మికులు ఒక పోటీ యాబ్సెంటిజం చేయకుండా జాగ్రత్త నిర్వహించేందుకు తగు ప్రోత్సాహక బహుమతులు ఇప్పించడానికి AITUC మేనేజ్మెంట్తో ఒప్పించింది. వీటన్నిటిని అమలు కోసం మేము తప్పక ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా కొంతమంది కార్మికులు లేకపోతే మిగతా సంఘాలు మారు పేర్లు ఏది మన ఏది మన ఇంటి గజాలది సొంత ఇంటి పథకాన్ని అడుగుతలేరని, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ అడుగుతలేరని, లేకపోతే ఏదేదో వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది డైరెక్టర్ పా లెవెల్లో మీటింగు. నిర్ణయాలు పూర్తిగా డైరెక్టర్ పాలో కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ పరిమితుల మందమే చేయాల్సి వస్తుంది. రేపు చైర్మన్ గారితో మాట్లాడే స్ట్రక్చర్ సమావేశంలో పాలసీలు ఏవైతే ఇలాంటి ఇప్పుడు ఏదైతే ఇన్కమ్ ట్యాక్సు, సొంత ఇంటి పథకము వీటన్నిటి మీద మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇక కొన్ని యూనియన్లు ఏం కాలేదని మేమే చేస్తామని కొంతమంది చెప్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు సాధనైతే సూచనలు సలహాలు ఇవ్వండి. ఐదేళ్ళు ఆరేళ్ల నుంచి లేకపోతే మనకు స్ట్రక్చర్ మీటింగ్ జరిగినప్పుడు ఈ సంఘం ఎవ్వరు మాట్లాడలేదు, పెట్టమని ఒత్తిడి చేయలేదు, ఆ సంఘాన్ని అడిగి చెప్పలేదు. కానీ ఈరోజు శుభసూచకంగా కార్మికులకు సంబంధించిన సమస్యలను పరిష్కారం చేసే దాంట్లో AITUC ముందు భాగంలో కొట్లాడుతూ ఉంటే ఈరోజు కొన్ని ఓర్వలేని సంఘాలు విమర్శ చేయడం అనేది అర్ధరహితము. ఆ విమర్శలు మానుకోకపోతే కార్మికులే ప్ర రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తారనేది మేము ఆ సంఘాలకు చెప్తా ఉన్నాం.